హరి ఓం. రేపు అనగా ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ శనివారము jaya ekadashi. దీనినే భీష్మ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ ekadashi వ్రత పాలన చేయడం వలన సర్వ పాపాలు నశించడమే కాక మరణానంతరం స్వర్గలోక ప్రాప్తి లభిస్తుంది. ఇహలోకంలో అనగా ప్రస్తుత జన్మలో అనుకున్న కార్యాలలో జయం లభిస్తుంది. ఆరోగ్యరీత్యా సహకరించిన వారు ఉపవాసం ఉండి ద్వాదశి రోజు విష్ణు పూజ అనంతరం కనీసం ఒకరికి అన్నదానం, బ్రాహ్మణుల సేవ, ఆవుకు లేదా ఏదేని జంతువుకైనా అన్నం పెట్టిన తర్వాత స్వామికి నివేదించిన నైవేద్యాన్ని ఆహారంగా స్వీకరించడం వలన వ్రతపాలన ముగుస్తుంది. ఈరోజు విష్ణు సహస్రనామాలను చదవడం లేదా వినడము, విష్ణు చింతనలో గడపడము, jaya ekadashi వ్రత కథను వినినా చదివినా కూడా అగ్నిష్టోమ యాగాన్ని చేసినంత ఫలాన్ని పొందుతారు. ఈ jaya ekadashi వ్రత ఫలంతో శ్రీ మహావిష్ణువు పరిపూర్ణ అనుగ్రహము మనకు కలుగుతుంది. జై శ్రీమన్నారాయణ.